హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాల్టి వీడియోలో పూరిల్లాగా పొంగే Ariselu మెత్తగా చాలా మృదువుగా ఎలా తయారు చేసుకోవాలనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటించి నేను చూపించిన విధంగా చేసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, కడాయిలో ఎలా పొంగుతున్నాయో పూరిల్లాగా ఈ విధంగా పొంగుతాయండి. చాలా అంటే చాలా రుచికరంగా ఉంటాయి. ఇవాల్టి వీడియోలో చిన్న చిన్న టిప్స్తో సహా చెప్తాను, తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి. మీ అందరికీ నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది చూపిస్తాను, చూసేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ మీ అందరి కోసం అయితే చేసి చూపిస్తానండి. ఇప్పుడు ముందు నేను మూడు కేజీలు బియ్యం తీసుకొని రేషన్ బియ్యము శుభ్రంగా కడిగి రాత్రంతా నానబెట్టుకోవాలండి. నానబెట్టి పెట్టేశాను. చూసారు కదా, చక్కగా నానిపోయాయి. ఇవి నీళ్ళన్నీ వడగట్టేసి ఒక పొడి క్లాత్ పైన నీడలో కానీ లేదా కొద్దిగా ఎండలో కానీ ఆరబెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఆరితే మనకి Ariselu అనేటివి మెత్తగా రాకుండా క్రిస్పీగా వస్తాయండి. ఎక్కువ ఆరబెట్టుకోకూడదు బియ్యము, కొద్దిగా తడి ఉన్నట్లయితేనే మనకి Ariselu అనేటివి చాలా మెత్తగా వస్తాయి. ఈ విధంగా ఆరబెట్టుకొని మిషన్లో ఆడించుకుంటే బాగుంటుంది. కొద్దిగా అయితే మిక్సీలో వేసుకున్నా సరిపోతుంది. నాలుగు కొబ్బరి గిన్నెలు తీసుకొని ఈ విధంగా కట్ చేసుకొని మిక్సీలో మెత్తటి పౌడర్ అయితే గ్రైండ్ చేసుకోవాలి. అందులో పది నుంచి పన్నెండు యాలకులు కూడా వేసి ఈ విధంగా కొబ్బరి పౌడర్ అయితే రెడీ చేసి పక్కన పెట్టేసాను. ఈ కొబ్బరి పౌడర్ వేయడం వల్ల మనకి Ariselu అయితే పూరిల్లాగా పొంగి రుచి కూడా చాలా బాగుంటాయి. పిండి కూడా మిషన్ ఆడించుకొని తీసుకొచ్చారు మా వారు. పిండి మనము ఆడించుకున్నప్పుడే తడి ఆరకుండా ఇలా కిందకి ప్రెస్ చేసుకోవాలండి, అప్పుడే మనకి చాలా బాగుంటాయి Ariselu. కొబ్బరి పౌడరు యాలకులు వేసి గ్రైండ్ చేసి పెట్టాను. అలాగే బెల్లం కూడా దంచి పెట్టేశాను. పిండి కూడా రెడీ అయిందండి. మీరు కొద్దిగా అయితే మిక్సీలో ఆడించుకునైనా చేసుకోవచ్చు. నేను ఎక్కువ చేస్తున్నాను కాబట్టి మిషన్లో ఆడించాను. స్టవ్ వెలిగించి మందపాటి గిన్నె పెట్టుకొని చూపిస్తున్న గ్లాస్తో ఒక గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేడెక్కిన తర్వాత మనం దంచి పెట్టుకున్న బెల్లం వేసుకోవాలి. ఒక కేజీ బియ్యానికి ముక్కాలు కేజీ బెల్లం అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి. చూసారు కదా, నేను మూడు కేజీలు బియ్యం తీసుకున్నాను, రెండు కేజీలు బెల్లం వేస్తున్నానండి. కొద్దిగా పిండి మిగిలినా పర్వాలేదు కానీ మరీ తక్కువైతే బాగోదండి. కొద్దిగా జోరైందని చెప్పేసి అట్లే పెట్టి నైటు అంతా పెట్టేసి కొంతమంది ఉదయం వేస్తుంటారు. అలా వేస్తే Ariselu అసలు బాగా ఉండి పులిపెక్కిపోతుంది పిండి. అలా కాకుండా మనము ఎప్పుడైతే మనం పాకం తీసామో వెంటనే మనము Ariselu అయితే ఒత్తేసుకొని కాల్ చేసుకుంటేనే అప్పుడే మనకి రుచి బాగుంటుంది, చాలా కమ్మగా కూడా ఉంటాయి. ఈ విధంగా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగా వస్తాయండి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించినట్లయితే మనకి Ariselu అనేటివి చాలా బాగా వస్తాయి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుతూ ఉండాలండి పాకము. చిన్న చిన్న బెల్లం గడ్డలు అయితే ఉంటాయి కదా, అవన్నీ కరగాలి. కరిగిన తర్వాత పాకం రాకముందే మనం ఇలా వడగట్టుకోవాలండి. బెల్లంలో నలకలై ఉంటాయి కదా, చెరుకు పీసులు నార అదంతా ఉంటుంది. అలా ఉండకుండా ఉండాలి అంటే ఈ విధంగా వడగట్టుకుంటే మనకి బాగుంటుంది. చూసారు కదా, వడగట్టేసాను. ఇది మళ్ళీ తీసేసి డేక్షాలో వేసి పాకము పట్టుకోవాలి. మొత్తం ఈ విధంగా వడగట్టుకోవాలండి. స్ట్రైనర్ లేకుంటే కాటన్ క్లాత్లో, పలచగా ఉండే క్లాత్లో కూడా వడగట్టుకోవచ్చు. వడగట్టిన తర్వాత మొత్తం మళ్ళీ డేక్షాలో వేసేసి కలుపుకుంటూ పాకం అయితే తీసుకోవాలి. సపరేట్గా ఒక గిన్నెలో నీళ్లు తీసుకోవాలి. చూసారు కదా, పాకం అయితే వస్తూ ఉందండి. ఇలా కలుపుకుంటూనే ఉండాలి. చాలా ఈజీ అండి, కష్టం అనుకుంటారు కానీ ఒకటి రెండు సార్లు చేసామంటే ఖచ్చితంగా ఎవరికైనా వస్తుంది. ఈ విధంగా చేసుకున్నట్లయితే ఇలా తెడ్డు కానీ లేదా కొద్దిగా పొడవుగా ఉండే కర్ర మనం సంగటి గెలుకుంటాం కదండి, అది కానీ తీసుకొని ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. చక్కగా మరి ముదురు పాకం తీయకుండా లేత పాకం తీసుకున్నట్లయితే మనము పాకం అక్కడ పెట్టేసి పిండి వేసుకునేలోపు ఈ పాకం అయితే కొద్దిగా గట్టిపడిపోతుంది. మరి ఉండ పాకం అయితే తీస్తే మాత్రం మనకి చెక్కల్లాగా వచ్చేస్తాయి Ariselu. అలా కాకుండా చాలా మెత్తగా రావాలంటే నేను వీడియోలో చూపిస్తున్నట్టు పాకం తీయండి, మీకు కూడా చక్కటి Ariselu అయితే వస్తాయి. ఈ పాకం తీయడంలోనే Ariselu ఎలా వస్తాయి అనేది తెలిసిపోతుందండి. పాకం గట్టిగా అయిందంటే Ariselu సరిగా రావు, గట్టిగా వస్తాయి. ఇలా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ ఉండాలండి. ఇది మరీ లేతగా ఉంది చూసారు కదా, ఇంకాస్త వస్తే సరిపోతుందండి. మరీ ఉండగా రాకూడదు, అలా అని ఇక్కడ చూపిస్తున్నట్టు కూడా ఉండకూడదు. ఇంకాస్త దగ్గరికి అయితే సరిపోతుంది. ఇలా చేతిలోకి తీసుకొని ఉండలాగా అయిందంటే చాలా గట్టిగా వస్తాయి Ariselu. ఇలా ఒకటికి రెండు సార్లు చూసుకుంటూ చేసుకోవాలి. మనము ఈ పాకం గిన్నె పక్కన పెట్టి మనం ఇదంతా అడ్జస్ట్ చేసుకునే లోపు పాకం స్టవ్ పైన వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇప్పుడైతే వచ్చేసింది. ఈ మాదిరి వస్తే సరిపోతుందండి. మనం పిండి వేసి కెలికేలోపు మనకి పాకం అయితే కరెక్ట్గా ఉంటుంది. చూసారు కదా, ఇది లేత పాకము. ఇలా తీసుకున్నట్లయితే మనకి Ariselu చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి యాలకుల పొడి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కొబ్బరి పొడి వేయడం వల్ల మనకి Ariselu అయితే పూరీల్లాగా పొంగి రుచి కూడా చాలా బాగుంటాయి, చాలా మెత్తగా కూడా వస్తాయండి. చూసారు కదా, కొబ్బరి వేసి కలిపిన తర్వాత పిండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండపడకుండా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ కలుపుకోవాలండి, లేదంటే మనకి ఉండపడిపోతుంది. అలానే ఒకేసారి ఎక్కువగా వేసి కూడా కలపకూడదు. చూసుకుంటూ మనకి కొద్దిగా అనుకుగా ఉండేటట్టే కలుపుకుంటే మనము అన్నీ ఒత్తుకునే లోపు మనకి పిండి గట్టి పడకుండా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకుంటూ పిండి వేసుకొని మొత్తము కలుపుకోవాలి.
మొత్తం అయితే కలిపేసాను. చూసారు కదా, ఈ విధంగా ఉంటే మనకి Ariselu మొత్తము తట్టుకునేలాగా మనకి పిండి అయితే గట్టి పడదండి. పిండి పక్కన పెట్టేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఈ విధంగా బటర్ పేపర్లో కానీ లేదా ఆయిల్ కవర్లో కానీ పాల కవర్లో ఎందులో అయినా మనము Ariselu తట్టుకోవాలి. చూసారు కదండి, పూరిల్లాగా భలే పొంగాయి Ariselu. ఈ విధంగా మీరు ట్రై చేయండి. ఈ సంక్రాంతికి షాపులలో కొనుక్కొచ్చుకోకుండా ఒక కేజీ అయినా ఇంట్లో మిక్సీ పట్టుకొని ఈ విధంగా ట్రై చేయండి. ఒకటి రెండు సార్లు చెడిపోయినా కూడా ఖచ్చితంగా Ariselu అయితే వస్తాయండి. పెద్ద బ్రహ్మాండం ఏం కాదు, రాని వాళ్ళు కూడా ఒకటి రెండు సార్లు చేసినట్లయితే ఎవరికైనా వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా అన్నీ తట్టుకొని కాల్చుకోవడమేనండి. చాలా ఈజీ. పూరిల్లాగా చక్కగా పొంగాయి. కొబ్బరి వేసుకోవడం వల్ల రుచి బాగుంటుంది, చాలా మెత్తగా వస్తాయి. తప్పకుండా ఈ విధంగా Ariselu అయితే ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ అయితే మీకు వస్తుందండి. చాలా వరకు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి.